హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ మన స్పెషల్ వచ్చేసి సమ్మర్ స్పెషల్ kadu ka kheer అండి. ఇంట్లోనే మనం చాలా సూపర్గా యమ్మీగా తయారు చేసుకోవచ్చు. చూసారుగా, ముందుగా మనం లేతగా ఉన్న సొరకాయని తీసుకోవాలి. తీసుకొని సొరకాయని తురుముకోవాలి. మరీ హోల్స్ చిన్నగా ఉన్న దాంట్లో కాకుండా కొంచెం పెద్దగా ఉన్న హోల్స్లోనే తురుముకుంటే మనకు సొరకాయ అనేది మధ్యలో మధ్యలో తగులుతూ బాగుంటుంది. నెక్స్ట్ సొరకాయ తురిమినాక డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. సో దానికోసంకి నేను బాదం అండ్ కిస్మిస్ తీసుకున్నాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు, మన ఇష్టం. సో నా దగ్గర అయితే ప్రజెంట్ ఇవే ఉన్నాయి కాబట్టి నేను ఇవే అయితే వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ బాదంని చాకుతో కట్ చేసే బదులు ఈ విధంగా మనం చపాతీ చేసుకునే కర్రతో అయితే చాలా ఈజీగా మనం అయితే కట్ చేసుకోవచ్చు. అండ్ మన చాపర్లో దానికంటే చాపర్లో ఎలాగైతే వస్తుందో అలాగే అయితే బాదం అనేది కట్ అవుతుందండి. ఇది చిన్న టిప్ లాగా ఉంటుంది. అదే నైఫ్తో తీసుకుంటే మనకు అటు ఇటు ఎగిరిపోతుంటాయి కదా, అందుకే ఈ విధంగా. సో నెక్స్ట్ ఒకటి మందంగా ఉండే కడాయి తీసుకోవాలి. మనం దేంట్లో అయితే కీర్ చేయాలనుకుంటున్నామో ఆ కడాయి అనేది కొద్దిగా మందంగా ఉంటే తొందరగా పాలు అనేది కొంచెం అడుగంటకుండా, స్వీట్ అనేది అడుగంటకుండా ఉంటుంది. సో ఈ విధంగా పాన్ అయితే వేడి చేసుకోవాలి. చేసుకున్నాక అందులో మనకి ఎంత కావాలో అంత నెయ్యి యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి నేను ఇక్కడ నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి కొంచెం వేడి అయినాక డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. మనము కీర్ చేసుకున్నాము చేసుకుంటాము అనుకునే అర్ధగంట లేదా గంట ముందు సాబుదానా అయితే నానబెట్టుకోవాలండి. చూసారు కదా, నేను ఇక్కడ సాబుదానా నానబెట్టుకున్నాను. చాలా మెత్తగా నానిపోయినాయి. ఆ విధంగా సాబుదానా వేసుకుంటే కొంచెం టేస్ట్ అండ్ పలుకులు పలుకులు మన తింటుంటే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది సాబుదానా వేసుకోవడం వల్ల. అండ్ ఈ సమ్మర్లో ఈ సాబుదానా అండ్ సోరకాయ చాలా చలువ చేస్తాయి కదండి, సో అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి నేతిలో. మంచిగా డ్రై ఫ్రూట్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా ఉంటే అవన్నీ వేసుకోవచ్చండి. సో నా దగ్గర ప్రజెంట్ అయితే ఇవే ఉన్నాయి కాబట్టి నేను ఇవే వేసుకుంటున్నాను. మీరు జీడిపప్పు, మీ ఇష్టం వచ్చిన పిస్తా వేసుకోవచ్చు. సో బ్రౌన్ కలర్ అయినాక తీసేసుకోవచ్చు మనం వీటిని. మంచిగా బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో.
చూసారు కదా, కిస్మిస్ అనేది కొంచెం ఉబ్బుతున్నట్టు ఉంది కదా. సో ఈ మూమెంట్లో మనం డ్రై ఫ్రూట్స్ని తీసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా బాగా వేగిపోయినాయి కదా. సో నేను తీసేసుకుంటున్నాను, ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇదే కడాయిలోనే మనం కొద్దిగా డ్రై ఫ్రూట్ తీసేసినాక మళ్ళీ కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని సొరకాయ తురుముకున్న దాన్ని తురుముకొని పెట్టుకున్న సొరకాయ తురుముని ఇందుట్లోనే ఫ్రై చేసుకోవచ్చు. మళ్ళీ మనం సపరేట్గా ఇంకొక కడాయిలో వేయించుకోవడము అలా ఏముండదండి. ముందుగానే ఫ్రై డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటే ఒక పని అయిపోతుంటుంది. సో అందుట్లోనే ప్రాసెస్ కంటిన్యూ చేయొచ్చు. చూసారు కదా, ఇంక నేను ఇంకా కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేశాను దాంట్లోనే. నెక్స్ట్ నెయ్యి వేడైనాక కీర్ కోసంకి తురుము పెట్టుకున్న సొరకాయ తురుమును వేసుకోవాలి. చూసారు కదా, సీడ్స్ అయితే ఉండకుండా ఓన్లీ తురుమును చూసారు కదా, సైజు కొంచెం పెద్ద హోల్స్ ఉన్న దాంట్లోనే తురుముకోవాలండి. అప్పుడే మనకు స్వీట్ తింటుంటే మన పంటికి తగులుతూ చాలా బాగుంటున్నాయి. ఆ విధంగా నేతిలో అయితే కీర్ని పచ్చిగా పచ్చిదనం వాటరు పోయే పోయే వరకు మంచిగా మగ్గించుకోవాలి. సో మగ్గాలంటే క్యాప్ పెట్టేసుకుంటే సొరకాయ అనేది తొందరగా ఫాస్ట్గా మగ్గిపోతుంది. చూసారు కదా, కలర్ కొద్దిగా షేడ్ అయ్యింది కదా. ఇప్పుడు మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న సాబుదానాన్ని కూడా వేసుకోవాలండి. చూసారు కదా, కీర్లో ఉన్న వాటర్ అంతా ఆవిరి ఎగిరిపోయినాయి కదా. అప్పుడు సాబుదానాన్ని నానబెట్టుకొని సాబుదానా అయితే వేసుకోవాలి. సాబుదానా కీర్ సాబుదానా యాడ్ చేసుకున్నాక సొరకాయ తురుము అన్నీ మళ్ళీ రెండు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మళ్ళీ ఇందులో ఉన్న వాటర్ అంతా పోయే వరకు మళ్ళీ మగ్గపెట్టుకోవాలండి కొద్దిసేపు. మీరు ఎంత క్వాంటిటీ అయితే చేయాలనుకుంటున్నారో మీరు చూసుకొని ఇంగ్రీడియంట్స్ అనేవి తీసుకోండి. చూసారు కదా, మంచిగా కలుపుకొని అందుట్లో వాటర్ అంతా మగ్గిపోయే వరకు మనం ఒక అయితే క్యాప్ పెట్టేసుకోవాలి. లేదా ఆ విధంగానే పెట్టేసుకున్నా సరే వాటర్ అంతా పోయే పోయే వరకు ఉంచుకోవాలి. కొద్దిగా ఫ్రై లాగా, ఫ్రై అనేది కాదండి, కొంచెం మిక్స్ చేస్తుంటే అడుగంటకుండా వాటర్ అంతా పోతుంది. చూస్తారు కదా, కలర్ కూడా చేంజ్ అవుతుంటుంది. సాబుదానా అనేది కొంచెం ట్రాన్స్ఫర్ ట్రాన్స్పరెంట్గా అవుతుంటుంది. చూస్తారు కదా, ఆ విధంగా సాబుదానా కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది కదా. ట్రాన్స్పరెంట్గా అయినాక మిల్క్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇందులో నేను ఇక్కడైతే వన్ లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను. చాలా చిక్కటి పాలైతే చాలా సూపర్గా ఉంటాయి. చూసారు కదా, దానిపైన మీగడ కూడా ఎలా వచ్చిందో. నేనైతే ఇక్కడ వన్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. పాలు బాగా మరగబెట్టినప్పుడు ఖీర్ చాలా సూపర్గా ఉంటుంది. సో కొద్దిగా మిల్క్ అనేది కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకు చేసుకోవాలి. చూసారు కదా, మిల్క్ యాడ్ చేసుకున్నాక స్పూన్తోనే మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్నాక పాలు కొద్దిగా మరగబెట్టాలండి. మరిగే వరకు ఉంచుకోవాలి. చిక్కబడాలి అంతా, పాలంతా చిక్కగా అయ్యే వరకు పెట్టుకోవాలి. నేను ఇక్కడ మళ్ళీ కొద్ది పాలు అయితే పోసాను, సరిపోతుందో లేదో అడ్జస్ట్ అవుతారా లేదా అనేసి ఇంకా కొద్దిగా మిల్క్ అయితే యాడ్ చేశాను. మిక్స్ చేసుకోవాలండి, అడగంటకుండా చూసుకుంటూ దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి. అండ్ ఇక్కడ నేనైతే ఇక్కడ కస్టర్డ్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర పాల పొడి ఉన్నా లేదంటే ఇక్కడ మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కోవా కూడా వేసుకుంటారు కండి, మన ఇష్టం ఇక ఆప్షనల్ అది. మనకి ఏదైతే నచ్చుతుందో ఏది అవైలబుల్ ఉంటుందో అది వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే వెనీలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనకు ఎంత కావాలనుకుంటున్నామో అంత కస్టర్డ్ పౌడర్ తీసుకొని కొద్దిగా మిల్క్ మిల్క్ లేదా వాటర్తో కూడా మనం కలుపుకోవచ్చు. సో కలిపేసి పెట్టుకున్నాను నేను. చూస్తారు కదా, సైడ్లోకి పాలు మరుగుతున్నప్పుడు మీగడలాగా అదేవిధంగా కడుతుంది సైడ్కు, దాన్ని చూసుకుంటూ తీసేసుకుంటూ కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ పాలు కొద్దిగా చిక్కబడుతున్నాయి, ఎయిటీ పర్సెంట్ లేదా సెవెంటీ పర్సెంట్ అయినాకనే మనం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి ఇందులో. నెక్స్ట్ షుగర్ అయితే యాడ్ చేద్దాము. చూస్తారు కదా, షుగర్ యాడ్ చేసుకోవాలి. మనం ఎంత కావాలనుకుంటున్నామో, మనం ఎంత స్వీట్ అయితే తినగలమో అంత అవంతా షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి మన ఇష్ట ప్రకారం, ఇక మన స్వీట్కి తగ్గినట్టు. మరీ ఓవర్ స్వీట్ ఉంటే తినలేమండి, కొంచెం మైల్డ్గా ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ నేనైతే ఇక్కడ ఏలకులు కూడా పౌడర్ చేయలేదు కానీ కొంచెం విధంగా క్రష్ చేసి కొట్టివేశాను. ఏలకులను కూడా వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ పాలు చూసారా చాలా చిక్కబడినాక కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకున్నాను ఇక్కడ.
ఈ కస్టర్డ్ పౌడరు వేసుకోవడం వల్ల ఈ కీర్కి కొంచెం చిక్కదనం, టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఈ కీర్ చేస్తుంటేనే చాలా స్మెల్ చాలా సూపర్గా వస్తుందండి, కమ్మగా వస్తుంది స్మెల్ అయితే. చూస్తారు కదా, పాలు చిక్కడ పడుతున్నాయి. ఈ కీర్ అనేది మనం వేడిగా అయినా, అంటే ఇప్పుడు రెడీ చేసుకున్నాక వేడి వేడిగా అయినా తీసుకోవచ్చు, లేదా మన కూల్గా కావాలంటే కీర్ కొద్దిగా చల్లగా అయినాక మన ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తీసుకోవచ్చు. చాలా సూపర్గా ఉంటుందండి. చూస్తారు కదా, బాగా పొంగు వచ్చి బాగా మరలినాక చిక్కగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకోవాలి అనుకుంటే కొద్దిగా పలుచగానే చేసుకోవాలండి. మరీ అంత తిక్కు వేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకునేసరికి చాలా గట్టిగా అయిపోతుంది. సో కొద్దిగా లూజ్గానే ఉండేటట్టు చూసుకోవాలి ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. లేదు వేడిగానే తింటాము అంటే ఓకే, కొంచెం మన చిక్కగానే ఉండాలి, అంత లూజ్గా ఉండొద్దు, మీడియం మీడియంగా ఉండాలి. చూస్తారు కదా, బాగా మరగబెట్టుకోవాలండి. చిక్కగా అయ్యేసరికి చూసారు కదా, నెయ్యి అనేది పైకి అయితే ఇట్లా పైకి తేలిందండి. చూసారుగా, చాలా చిక్కబడిపోయింది, రెడీ అయ్యిందండి కీర్. నెక్స్ట్ ఇందులో మన ఆప్షనల్ మరి ఇది optional colour, food colour green కలర్ది యాడ్ చేసుకోవాలనుకుంటే మన ఇష్టం, లేదు అంటే పూర్తిగా ఆప్షనల్ అండి. చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది కీర్ అనేది గ్రీన్ కలరిష్లో. సో ఆ విధంగా నేను ఇక్కడైతే ఫుడ్ కలర్ని అయితే కొద్దిగా యాడ్ చేశాను. మీకు కావాలి యాడ్ చేయాలి అనుకుంటే చేయండి, లేదంటే టేస్ట్ అయితే ఏమి చేంజ్ కాదు, కలర్ ఒకటి యాడ్ అవుతుంది. చూసారుగా, గ్రీన్ షేడ్ అయితే వచ్చింది ఫుడ్ కలర్ కలుపుతున్నాక. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా చిక్కబడింది. ఇంకా మనకు ఈ కన్సిస్టెన్సీ చాలు అనుకున్నప్పుడు మనం ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ లాస్ట్లో మనం ఇంతకు ముందు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, యమ్మీ యమ్మీగా స్వీట్గా ఉండే kadu ka kheer అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చూసారు కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.